హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ ఐటెం అండి, పొట్లకాయ శనగపప్పు అనమాట. పొట్లకాయ పచ్చికూరని టేస్ట్ బాగోదని చాలామంది తినడానికి ఇష్టపడరు. అయితే ఈ పొట్లకాయలో ఏ ఏ పోషకాలు ఉంటాయో, ఈ కర్రీ ఏ విధంగా వండాలో ఒకసారి తయారీ విధానం చూసేద్దామండి. ఇప్పుడు ఇదిగోండి, పొట్లకాయ శనగపప్పు వండడానికి నేను తీసుకున్న పదార్థాలు. ఒక చిన్న పొట్లకాయ అండి, అంటే ఇది పావు కేజీ ముక్కలు అలా ఉంటాయన్నమాట. మూడైతే పచ్చిమిర్చి చీలికలు తీసుకున్నాను, ఒక టమాటో మీడియం సైజు, కరివేపాకు, కొత్తిమీర. నేను ఎక్కువగా కరివేపాకు కొత్తిమీర వాడతానండి ప్రతి కూరలోకి. దానివల్ల మనకి కాల్షియము, ఐరను, విటమిన్ ఏ ఇవన్నీ వస్తాయి కదండి. అందువల్ల ఇదిగో నేను తీసుకున్న శనగపప్పు అయితే ఇది ఉడకబెట్టి ఉంచుకున్నానండి, కుక్కర్లో ఉడకబెట్టాను. ఇవి నేను తీసుకున్న పదార్థాలు. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాను. అయితే ఆల్రెడీ శనగపప్పు ఉడికిందే కాబట్టి ఇవన్నీ ఇందులో వేసేసి ఉడకబెట్టేద్దామండి. ఈ టమాటా ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పొట్లకాయ ముక్కలు మొత్తం అన్నీ ఇందులోకి వేసేసి ఉడకబెట్టేద్దామండి. అయితే ఇందులోకి కూరకు సరిపడా పసుపు, కొద్దిగా పసుపు, అలాగే కూరకు సరిపడా సాల్ట్ వేసేద్దామండి. ఇదిగో పావు స్పూన్ వేస్తున్నాను నేను, దీనికి సరిపోతుంది పప్పుకి దీనికి కూడాను. అలాగే కారం కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాను మూడు, అయినా కానీ ఒక అర స్పూన్ వేస్తున్నాను, దీంతో సగం వేసాను అనమాట. ఫుల్గా పైకంటే వేయలేదు, పప్పే కాబట్టి ఎక్కువ కారం అవసరం లేదండి. అయితే పప్పు ఉడకబెట్టిన వాటర్ ఉందన్నమాట, అది నేను వేస్తున్నాను ఇందులోకి. ఇంకొంచెం నీళ్లు పడతాయండి. ఈ ముక్కలు ములిగే వరకు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మనం ఇలా కలిపేసి ఉడకనిద్దామండి. ఈ ముక్కలు ఉడికిన తర్వాత అప్పుడు పప్పు ఇందులోకి వేసి, పప్పు కూడా కొంచెం ఇందులో కలిసి ఒక ఐదు నిమిషాలు అలా ఉడికిన తర్వాత అప్పుడు తాలింపు చేద్దామండి. ఈ ముక్కలు ఉడికే లోపల మనం తాలింపుకన్నీ రెడీ పెట్టుకోవాలన్నమాట. దీంట్లో ఉల్లిపాయ అవసరం లేదు, ఒకవేళ కావాలనుకుంటే తాలింపులో ఉల్లిపాయ వేసుకోండి. మామూలుగా వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు ఇవన్నీ రెడీ పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఉడకనిద్దామండి. ఇదిగోండి, పొట్లకాయ ముక్కలు బాగా ఉడికాయి. అయితే ఇప్పుడు ఇందులో మనం పప్పు వేసేయచ్చు అనమాట. ఈ శనగపప్పు వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిపి మరలా టూ మినిట్స్ ఉడకనివ్వాలండి. రెండు కూడా దగ్గరికి బాగా అయ్యే వరకు ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత అప్పుడు తాలింపు చేద్దామండి. ఉడకనిద్దాం. ఇదిగోండి, శనగపప్పు పొట్లకాయ ఈ విధంగా ఉడికిన తర్వాత మనము ఇంకా తాలింపు చేసేయడమేనండి. ఇదిగో కొంచెము ఇది కలుపుకోవడానికి ఉండాలన్నమాట. అయితే దీన్ని నేను పక్క పొయ్యి మీదకి షిఫ్ట్ చేసి ఇక్కడ తాలింపు చేస్తానండి.
తాలింపు కోసం నేను చిన్నది పెట్టుకున్నాను. అయితే ఇందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేస్తున్నానండి. ఇదిగో కొద్దిగా ఇందులో సగమే వేసాను నేను, చాలు సరిపోతుంది, పప్పే కదా. అదే నాన్ వెజ్ అయితే అప్పుడు ఎక్కువ వేయాలి. పప్పులోను కూరగాయల్లో ఆకుకూరలో తగ్గించుకోవాలన్నమాట. ఎక్కువ ఆయిల్ తినడం ఆరోగ్యానికి మంచిది కాదు కదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా నేను వెల్లుల్లి వేస్తున్నాను. మనము ఆరోగ్యంగా ఉండడానికి ఉప్పు, ఆయిలు, షుగరు ఇవి తగ్గించుకోవాలండి. వైట్ రైసు, వైట్ ప్రోడక్ట్స్, మైదా పిండి అలాంటివి ఎప్పుడప్పుడు వాడచ్చు. ఎక్కువ శాతం వాడకుండా కొంచెం జాగ్రత్త పడాలి. ఆయిల్ తగ్గించాలి. సాల్ట్ మరీ ముఖ్యంగా సరిపడే వేసుకోవాలి కానీ మరీ ఉప్పగా తినకూడదు. ఇదిగోండి జీలకర్ర ఆవాలు వేసాను, అలాగే కరివేపాకు, అలాగే నేను ఇందులో కొత్తిమీర వేస్తున్నానండి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయితే పప్పులోకి తిరగేసేయడమే. ఉప్పు గుండెకి ముప్పు అంటారండి. మంతెన సత్యనారాయణ రాజు గారు ఉంటారు కదా, ప్రకృతి వైద్య నిపుణులు, ఆయన అసలు ఉప్పు తినకూడదనే చెప్తారు. ఉప్పు కానీ షుగర్ కానీ వైట్ రైసు ఇలాంటివి తినకూడదని చెప్తారు. మరి ఉప్పు ఆయిల్ తగ్గించుకుంటే మనకే ఆరోగ్యానికి మంచిదండి. ఎవరు చెప్పినా మనం ఆరోగ్యంగా ఉండాలనే కదా చెప్తారు. అంతే అండి. ఇదంతా ఇందులో ఒకసారి మిక్స్ చేసేయడమే. అంతే అండి, అయిపోయింది. మనం డిష్ అవుట్ చేసుకోవడమే. ఇది కందిపప్పు కంటే శనగపప్పులో బాగుంటుందండి పొట్లకాయ. బీరకాయ శనగపప్పు కూడా ఇదివరకు మనం వండుకున్నాం, ఇప్పుడేమో పొట్లకాయ శనగపప్పు వండుకున్నాం. టేస్ట్ బాగుంటుంది. ఇది రోటీలో కూడా బాగుంటుందండి. రైస్లోకి, చపాతీ, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది. ట్రై చేయండి. ఇది ఇంకా అయిపోయింది, డిష్ అవుట్ చేద్దాం. ఇదిగోండి వేడివేడిగా మన శనగపప్పు పొట్లకాయ రెడీ అయిపోయిందండి. అయితే పొట్లకాయలో ఉండే మరి పోషకాలు మనం ఇదివరకు కూడా తెలుసుకున్నామండి. ఒకవేళ ఈ వీడియో కొత్తగా చూసేవాళ్ళు ఉంటారేమో అని నేను మరలా చెప్తున్నానండి. విటమిన్ సి ఉంటుందండి పొట్లకాయలోను, అలాగే vitamin A, beta carotene, vitamin B one, B two, B three, B six, B nine, calcium, magnesium, iron, phosphorus, potassium, sodium, zinc వంటి అనేకమైన పోషకాలు ఇందులో ఉంటాయటండి. ఇది మన శరీరానికి ఎంతో మేలు చేస్తుందట. మళ్ళీ ఇందులో కూడా క్యాన్సర్ తగ్గించే, క్యాన్సర్ నిరోధించే లక్షణాలు ఉన్నాయటండి. అలాగే శరీరానికి ఇది ఎంతో మేలు చేస్తుందట. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, కీళ్ళ వాపులు ఉన్న వాళ్ళకి ఆ సమస్య నుండి తగ్గిస్తుందటండి. అలాగే డయాబెటిక్ ఉన్న వారికి మంచిదట. అలాగే పొట్లకాయ తినడం తేలిగ్గా జీర్ణమవుతుందంటండి. కాలేయాన్ని కూడా శుభ్రపరుస్తుందట. మరి అనేకమైన పోషకాలు ఉన్నాయి కదండి పొట్లకాయలోను. మనం అప్పుడప్పుడు అయినా తెచ్చుకొని తిందాం, ఆరోగ్యంగా ఉందామండి. Thank you.